కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల మీద నిత్యావసర ధరలు భారీగా పెంచి భారాలు అనేది వేసింది. గత జూన్ నెల, జూలై నెలలో చూసుకున్న దానికంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సుంకం ధర ఇరవై శాతాన్ని పెంచి వంట నూనె లీటర్ ధర మీద నలభై రూపాయలు అనేది పెంచింది. ఒక వంట నూనె కాదు, బియ్యం కానీ, కందిపప్పు, మినపప్పు, ఆయిల్, అలాగే వంట గ్యాస్ ధరలు కానీ ఇతర నిత్యావసర ధరలు అన్నిటి మీద కూడా భారీగా ధరలు అనేవి పెంచింది. ఈరోజు ధరలు పెంచాల్సినటువంటి అవసరం లేకపోయినప్పటికి కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యుద్ధాల కారణం చెప్పి ఈ ధరలు అనేవి పెంచుతా ఉన్నారు. ఈ రోజు కజా బ్లాక్ మార్కెట్ ని మరింత మార్కెట్ వ్యాపారస్తులకి లాభాలు వచ్చే విధంగా ఈ ధరలు అనేది ఉన్నాయి. ఈ ధరలు అదుపు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజల యొక్క ఆదాయాలు మాత్రం తగ్గిపోతున్నాయి, కార్మికుల జీతాలు మాత్రం పెంచడం లేదు. ప్రజల ఆదాయాలు పెంచకుండా, కార్మికుల జీతాలు పెంచకుండా ఈ రోజు ప్రజల మీద నిత్యావసర ధరలు పెంచడం అనేది సరైనటువంటిది కాదని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ధరలు మేము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు చూసినట్టయితే అన్ని నిత్యావసర ధరలు కూడా విపరీతంగా పెంచుతున్నారు. ఈ రోజు పత్రికల్లో వచ్చింది కరెంటు ఛార్జీలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు భారం పెంచబోతున్నట్టుగా. మీరు ఈ ధరలు అనేది పెంచినట్టయితే సామాన్య ప్రజ, పేద మధ్యతరగతి ప్రజల మీద విపరీతంగా ధరలు పెరుగుతాయి. కాబట్టి పెంచినటువంటి నిత్యావసర ధరల్ని అదుపు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు మద్యం ధరల మీద మీరు తగ్గించారు, మద్యం ధరలు తగ్గించినట్టుగానే ఈరోజు నిత్యావసర ధరలన్నింటి కూడా అదుపు చేయాలని చెప్పి బ్లాక్ మార్కెట్ లో బ్లాక్ మార్కెట్ లో ధరలు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు వి కృష్ణారావు, మద్దిలపాలెం సిపిఎం జోన్ కార్యదర్శి.